వీరేంద్రపురం అనే చిన్న గ్రామంలో ఒక కొండ మీదికి కట్టెలు కొట్టుకోవడానికి ఒక వ్యక్తి వెళతాడు. అక్కడ మెరుస్తున్న ఒక పక్షి ముక్కు ఉంటుంది. ఆ పక్షి ముక్కును అతను తీసుకుని ఇంటికి వెళతాడు. అతని భార్య గర్భవతిగా ఉంటుంది. ఇంటికి వచ్చిన తన భర్త జేబులో మిరుమిట్లు గొలిపే కాంతితో ఆ పక్షి ముక్కు మెరుస్తూ ఉంటుంది. ఏంటయ్యా అది అలా మెరుస్తుంది అని ఆ ఇల్లాలు తన భర్తతో అంటుంది. ఇది కొండ మీద దొరికింది అని తన జేబులోంచి తీసి తన ఇల్లాలి చేతిలో పెడతాడు ఆ పక్షి ముక్కును. అప్పుడు ఆ ఇల్లాలు ఇది ఏదో పక్షి ముక్కులా ఉందే అని అనగానే ఆ పక్షి ముక్కు ఆమె చేతిలో నుండి గాలిలోకి ఎగిరి ఆమె గర్భంలోకి వెళ్ళి మాయమవుతుంది. ఆమెకు అప్పుడు పురిటి నొప్పులు వస్తుంటాయి. ఆ నొప్పులకు ఆమె భరించలేకపోతుంది. అతడు ఆ గ్రామ మంత్రసాని తీసుకువస్తాడు. ఆ ప్రసవ వేదనలో ఆమె పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ మగబిడ్డను చూసి ఆ భార్యాభర్తలు మంత్రసాని ఆశ్చర్యపోతారు. కారణం, ఆ బిడ్డ ముక్కు పక్షి ముక్కులా ఉంటుంది. ఇలా చాలా రోజులు గడుస్తాయి. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతాడు. ఆ కుర్రాడి పేరు మహేష్. అతడు పుట్టినప్పటి నుండే గ్రామస్తులు మధ్య దుష్టశక్తుల గురించి పుకార్లు వ్యాపించాయి. ఆ పిల్లవాడు ఈ గ్రామానికి భయంకరమైన శాపం తెచ్చే వ్యక్తి అవుతాడని ఆ ప్రజలు అనుకునేవారు. అతని తల్లిదండ్రులు అతనికి సామాన్య జీవితాన్ని ఇవ్వాలనుకున్న గ్రామస్తులు అతన్ని ఎప్పుడూ తిట్టడం, ఒంటరిగా వదిలివేయటం చేయటం ఆపలేదు. పాపం మహేష్ ఒంటరిగానే ఉండేవాడు. తోటి పిల్లలు కూడా దగ్గరకి రానిచ్చేవారు కాదు. కానీ తనలో ఏదో ప్రతిభ దాక్కుని ఉంది. ముందుగానే జరిగే సంఘటనలు మహేష్కు ముందుగానే తెలుస్తూ ఉంటాయి. ఒకరోజు ఒక ఇంటి వద్దకు మహేష్ వెళ్ళి, మీ కొడుకు రేపు బావిలో పడతాడు, జాగ్రత్తగా చూసుకోండని చెప్పి వెళతాడు. మరుసటి రోజు నిజంగానే వాళ్ళ కొడుకు బావిలో పడతాడు. ఈ సంఘటనతో మహేష్ను గ్రామానికి పట్టిన దరిద్రంగా ప్రజలంతా భావిస్తారు. ఒకరోజు రాత్రి ఆ గ్రామంలో విపరీతమైన రోదనలు వినిపిస్తాయి. గ్రామస్తులంతా బయటకి వస్తారు. ఆ శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయో ఎవ్వరికీ తెలియదు. కానీ మహేష్కు మాత్రం ఆ ఆకారం కనిపిస్తుంది. ఆ కొండ మీద ఒక డేగ పక్షి ఆకారం కనిపిస్తుంది.
ఆ డేగ పక్షి మహేష్ను ఆ కొండ మీదికి రమ్మని ఆదేశిస్తుంది. ఆ డేగ చెప్పినట్టుగానే మహేష్ ఆ కొండపైకి వెళతాడు. అప్పుడు ఆ డేగ మహేష్తో ఈ విధంగా అంటుంది, నీవు ప్రత్యేకమైన వాడవు మహేష్, నీకు ఒక మహత్తరమైన కార్యాన్ని అప్పజెప్తాను. ఈ గ్రామం కొన్ని తరాలుగా దుష్టశక్తులతో శపించబడింది. ఆ దుష్టశక్తులు ఈ గ్రామంలోని ప్రతి ప్రాణాన్ని హరిస్తాయి. ఈ గ్రామ ప్రజల్ని కాపాడే బాధ్యత నీది. వాటితో పోరాడి నేను చనిపోయాను. నేను నీకు తగిన మహో మనోధైర్యాన్ని ఇస్తాను. నా మాటలు విను. ఆ డేగ చెప్పినట్టు వింటాడు మహేష్. ఆ డేగ చెప్పినట్టుగానే ఆ కొండ కింద గుహలోకి వెళతాడు మహేష్. ఆ గుహలో ఒక ప్రాంతంలో రక్తపు వర్ణంలో ఒక పెట్టె మెరుస్తూ ఉంటుంది. మహేష్ ఆ పెట్టె తెరవగానే అందులో నుంచి కొన్ని చేతులు మహేష్ను ఆ పెట్టెలోకి లాగే ప్రయత్నం చేస్తాయి. మహేష్ తెలివిగా ఆ డేగ చెప్పిన మంత్రాన్ని చదవగానే ఆ చేతులు మాయమవుతాయి. ఆ చేతులు మాయమవ్వగానే అందులో ఉన్న ఒక ఉంగరాన్ని మహేష్ తీసుకొని తన వేలికి ధరించుకుంటాడు. మరుసటి రోజు రాత్రి గ్రామంలో విపరీతమైన శబ్దాలు వినిపించాయి. గ్రామస్తులంతా భయపడి బయటకి వచ్చారు. వచ్చిన వారు వచ్చినట్టుగా మాయమవుతున్నారు. ఇది చూసిన మహేష్ ఆ డేగ చెప్పిన మంత్రాన్ని చదవసాగాడు. అలా మంత్రాన్ని చదవగానే ఒక భయంకరమైన రాకాసి రూపం కనిపించింది. ఆ దుష్టశక్తి రాకాసి రూపం, నీవు నన్ను ఏమీ చేయలేవు బాలక, నిన్ను ఈ గ్రామాన్ని అంతం చేస్తా చూడు అనగానే మహేష్ తన చేతికున్న ఉంగరాన్ని తీసి గుప్త మంత్రాన్ని చదివి ఆ ఉంగరంలోకి తన నోటితో ఊదుతాడు. ఒక్కసారిగా ఆ భయంకర రూపం బిగ్గరగా అరుస్తూ అనంత వాయువుల్లో కలిసిపోతుంది. ద్వేషించుకున్న ఆ గ్రామ ప్రజలు మహేష్ చేసిన పనికి ఆనందంతో చేరదీసి హత్తుకుంటారు. ఒక హీరోలా మహేష్ని పొగుడుతారు. దీంతో మన కథ ముగుస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. జై హింద్.